ఏమండి, మీ అందరూ పెద్దలు చదువుకున్న వాళ్ళు అందరూ ఉన్నారు. మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతున్నాను లాస్ట్గా. ఉద్యోగస్తులు డ్యూటీకి వెళ్ళకపోతే పనిష్మెంట్ ఇస్తారండి? ఎవరా ఇస్తారు కదా. అప్పటికీ వినకపోతే జీతం కట్ చేస్తారు కదా. అప్పటికీ వినకపోతే ఉద్యోగం తీసేస్తారు కదా. మరి ఎమ్మెల్యేలు అసెంబ్లీకి రాకపోతే జీతం ఎందుకు ఇవ్వాలండి? ఏ ఎమ్మెల్యేకి ఏమన్నా రెండు కొమ్ములు ఉన్నాయా? వాళ్ళ డ్యూటీ ఏంటి? అసెంబ్లీకి వచ్చి ప్రజా సమస్యలు మాట్లాడాలా. మరి మాట్లాడినప్పుడు జీతం తీసుకున్న హక్కు నీకు ఎవడిచ్చాడని అడుగుతున్నాను నేను. అది తప్పు కాదా? మరి ప్రభుత్వాలు దీని మీద నిర్ణయం తీసుకోవాలా. అంచేత మీరందరూ కూడా ఆలోచించండి. సరే, ప్రభుత్వం మాట పక్కన పెట్టండి. ప్రెస్ వాళ్ళ ముందు చెప్తున్న ఈ మాట, నేను చెప్పిన మాటలో వాస్తవం ఉందా లేదా, న్యాయం ఉందా లేదా, పని చేయని వాడికి నెలకి జీతం తీసుకునే అర్హత ఉందా లేదా, ఈ మాట ప్రెస్ ద్వారా ప్రజలను అడగండి. ప్రజ ప్రజల ఒపీనియన్ తీసుకోండి. ప్రజల ఒపీనియన్ తీసుకొని వెంటనే వాళ్ళ మీద చర్యలు తీసుకోమని చెప్పి ఈ సభ ద్వారా నేను డిమాండ్ చేస్తూ మీద సెలవు తీసుకుంటున్నానని చెప్పి మీ ధన్యవాద ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you అండి, thank you very much. మొత్తం సర్వనాశనం చేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు మళ్ళీ మనం వచ్చే సర్దుబాటు చేసుకుంటున్నాం. అంతేత కళ మనం ఎన్నుకునే ముందు కూడా మీకు మీకు చెప్పట్లేదు, మీ ద్వారా ప్రెస్ ద్వారా ప్రజలకు చెప్తున్నాను. ఒక మంచి నాయకుని ఎన్నుకుంటే రాష్ట్రం బాగుపడుతుంది. రాష్ట్రం బాగుపడి అభివృద్ధి చెందితే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుందని చెప్పి ఆలోచించాలి. ఇందాక నేను మంచో చెడో, నేను స్పీకర్గా ఉన్నాను కాబట్టి మేము మాట్లాడకూడదు అంటారు నన్ను. ఎందుకు మాట్లాడకూడదండి? నేను మనిషినే కదా, నేను ప్రజాస్వామ్యంలో ఉన్నాను కదా, నా ఒపీనియన్ చెప్పకూడదా? స్పీకర్ చెప్పకూడదండి. నిన్న తిరుపతిలో మీటింగ్ అయింది లేడీస్ కోసం, మహిళా సాధ ఏదో ఏదమ్మా మహిళా సాధికారి మీకు చెప్పిద్దామని సాధికారి మీటింగ్ అయింది. దాంట్లో అంటారు మహిళల కోసం పాటుపడాలి ప్రభుత్వం అంటారు. మా ఎన్టీ రామారావు ఎప్పుడో మహిళల కోసం పాటుపడ్డాడే, మీకేం తెలుసు అని అడిగాను. ఏమో కరెక్ట్ కదా. తండ్రి ఆస్తిలో అమ్మాయి ఆస్తికి ఇచ్చింది ఎన్టీ రామారావు కదమ్మా. ఎవడైనా ఇచ్చాడా? పెద్ద కప్పులు చెప్పారు. కానీ రాజకీయాలు మాకు ఆడవాళ్ళకి రాజకీయాల్లో రావడం లేదన్నారు మీరు. రామారావు గారు వచ్చింది రాజకీయాలు ఇవ్వలేదండి మీకు. ఇప్పుడు ఎమ్మెల్యే మన రాష్ట్రంలో ఇరవై రెండు మంది లేడీ ఎమ్మెల్యేలు ఉన్నారు. ప్రతిభాభారతి గారు స్పీకర్ అయ్యారు. వీళ్ళందరికీ అవకాశం ఇచ్చింది ఎవరు? ఎన్టీ రామారావు కదండి. అంచేత నేనేమనుకుంటున్నా అంటే సార్ ఇక్కడ రాకపోతే వదిలేస్తాను. ఒక్క విషయం, నేను ఒక నిన్న రఘురామరాజు గారు నేను ఉన్నాం, చా చాలాసేపు ఆలోచించారు, చెప్దామా మానేద్దామా, చెప్పుదామా మానేద్దాం స్టేజ్ మీద నిన్న. కానీ నాకు అనిపించింది, ఏమవుతుంది చెప్తే, ఏమవుతుంది చెప్తే ఇష్టం లేకపోతే తీసేస్తారు స్పీకర్, అంతే కదా. కానీ ఒపీనియన్ చెప్పుకునే అధికారం నాకు లేదా ప్రజాస్వామ్యంలో అనుకున్నాను. ఎవడ మాట వినలే, నేను బైక్ పట్టుకున్నాను తిరుపతిలో. అప్పుడు వరకు ఎమ్మెల్యేలు అంటే, ప్రజానాయకులు అంటే చదువు లేని వాళ్ళు, పెత్తందారులు, బాగా తెగబలిసిన వాళ్ళే రాజకీయ నాయకులు ఉండేవారు ఆ రోజుల్లో. అది రామారావు గారు గుర్తించి ఒక మార్పు తీసుకురావాలి రాజకీయాల్లో అని చెప్పి ఆ రోజు ఉమ్మడి రాష్ట్రం మనకి తెలంగాణ మంది డెబ్బై ఐదు శాతం మందికి చదువుకున్న వ్యక్తులకి, బాగా చదువుకున్న వ్యక్తులకి, కుర్రవాళ్ళకి, యవ్వనంలో ఉన్న కుర్రవాళ్ళందరినీ పిలిపించి టికెట్లు ఇచ్చారు. అప్పుడు చాలామంది రామారావు గారికి సలహాలు ఇచ్చారు, సార్ కొత్త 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 వాళ్ళకి ఇచ్చేస్తున్నారు మీరు, పెత్తందారీ వ్యవస్థ ఉంది మనకి, మునప మునసేపు వ్యవస్థ ఉంది ఆ రోజుల్లో, వాళ్ళని తట్టుకోవడం కష్టం సార్ అంటే, ఏ ఏదేమైనా యువత రావాలి, చదువుకున్న కుర్రవాళ్ళు రావాలి, అప్పుడే రాజకీయాలు బాగుపడతాయని చెప్పి ధైర్యంగా డెబ్బై ఐదు శాతం మందికి చదువుకున్న వాళ్ళకి అందరికీ సీట్లు ఇచ్చారు ఎనభై మూడులో. అప్పుడు నేను కూడా ఉన్నాను ఆ బ్యాచ్లో. అప్పుడు నా వయస్సు ఇరవై ఐదు సంవత్సరాలు ఇంకా రాలేదు నాకు. పార్టీ పెట్టారు. అప్పుడు రామారావు గారిని పిచ్చి కదా, అతని వెనకాల తిరిగేవాళ్ళు వ్యాన్ వెనకాతల. ఒకరోజు నాకు కబురు వచ్చింది ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి, మిమ్మల్ని అర్జెంటుగా హైదరాబాద్ రమ్మన్నారని. నేను అన్నీ వెళ్ళాను. అప్పటికే నేను డిగ్రీ పూర్తి అయింది. ఇది చెప్తే నా కోసం చెప్పలే, అతని మనస్తత్వం కోసం చెప్తున్నాను నేను. రమ్మంటే హైదరాబాద్ వెళ్ళాను. ఏదో స్టూడియో సినిమాల్లో ఉన్న తారక రామ థియేటర్లో ఉన్నారు. వెళ్ళి కలిశాను. నమస్కారం అన్నగారు అన్నాను. మీరు ఎవరండి అన్నారు. సార్ మీరు కబురు పెట్టారు కదా, నర్సీపట్నం నుంచి వచ్చాను అయ్యన్న పోతుందంటే, రా తమ్ముడు అన్నారు. నీ వయసు ఎంత అన్నారు. ఎలా చూశారు కిందకి పైకి చూసి నీ వయసు ఎంత అన్నారు. ఇరవై నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలలు అన్నాను.
అరే రే తమ్ముడు, నీకు టికెట్ ఇద్దాం అనుకున్నానే, నీకు వయసు సరిపోవట్లేదు, సారీ అన్నారు. అలాగా అన్నాను గారు టికెట్ పొమ్మంటాడు బయటికి భయం వేసి అన్నగారు అన్నగారు అన్నాను. ఏంటి చెప్పు అన్నారు. ఎలక్షన్ వచ్చేటప్పటికి నాకు ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి అయిపోతాను కదా అన్నాను. లెక్కేసారు, అలా లెక్కేసుకుని ఓకే నీదే టికెట్ వెళ్ళిపో అన్నాడు. ఇచ్చారు టికెట్ ఇచ్చారు నాకు. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ గెలిస్తాం. అన్నగారు ఫోటో పెట్టుకుని, నా గొప్పతనం కాదు, అన్నగారు ఫోటో పెట్టుకుని ఇంటింటికి తిరిగాం, ఓట్లు వేసారు, గెలుస్తాం. గెలిచిన తర్వాత అన్నగారు ముఖ్యమంత్రి అయిపోయారు. బ్రహ్మాండంగా పార్టీ నడుస్తుంది, అనేక కార్యక్రమాలు చేస్తున్న సమయంలో ఒక సంఘటన జరిగింది. అదే ఈ పుస్తకానికి కారణం. ఏటా సంఘటన అంటే, నేను అసెంబ్లీ టైము స్టార్ట్ అయింది, వస్తుంది దగ్గరికి. మా విశాఖపట్నం జిల్లాల ఎమ్మెల్యేలు అందరూ కలిసి హైదరాబాద్ వచ్చాం. ఇది చాలా ముఖ్యమైన సంఘటన అండి, వినాలి మీరు. ఈ ఘటన నాలుగు లైన్ల ఘటన, ఇదే మలుపు తిప్పింది. మేమేం చేసామంటే, మాకు ఎమ్మెల్యే క్వార్టర్స్లో రూములు ఇచ్చారు ఎమ్మెల్యేలకి. వచ్చి పడుకున్నాం. ఉదయం అసెంబ్లీ ఉదయం లెగిసి ఎలగాల పడుకున్నాం. మరుసటి రోజు ఎన్టీ రామారావు గారు అమెరికా నుంచి వస్తున్నారు, ఆపరేషన్కి వెళ్ళారు అమెరికా, హార్ట్ ఆపరేషన్కి వెళ్ళి పూర్తి చేసుకుని తర్వాత రోజు వస్తున్నారు హైదరాబాద్. మేమందరూ కూడా అన్నగారిని వెళ్ళి ఎయిర్పోర్ట్కి వెళ్ళి దండం పెట్టుకోవడం కోసం మేము అందరం నిర్ణయించుకున్నాం, అందుకే వచ్చాం. బాబు ఏయ్ ప్లీజ్ ప్లీజ్ రెండు నిమిషాలు కామ్గా ఉండండి. అప్పుడు రూమ్లో పడుకున్నాం. తెల్లవారుజామున మూడు మూడు గంటల మూడున్నర ప్రాంతానికి అనకాపల్లి ఎమ్మెల్యే దాడి వీరభద్ర గారి ఏరియా, అక్కడ ఓ రాజుగారి ఎమ్మెల్యే, ఎవరైనా కన్నబాబు రాజు గారా, కన్నబాబు రాజు గారు ఎమ్మెల్యే, మన పార్టీలోనే గెలిచాడు, ఎన్టీ రామారావు గారి పేరు చెప్పుకుని గెలిచాడు. అతను మూడున్నరకు వచ్చి నేను ఉన్న రూమ్ తలుపు కొట్టాడు. తెల్లవారుజాము మూడున్నరకే ఎవరైనా లేచి తలుపు చేస్తే కన్నబాబు రాజు గారు, సార్ ఈ టైంలో వచ్చారు సార్ అంటే నీతో మాట్లాడాలన్నారు. లేదు కూర్చోండి అన్నా. ఒక పెద్ద మనిషి పేరు చెప్పాడు. ఇప్పుడు ఆ పేరు చెప్పడం నాకు ఇష్టం లేదు, నీకు తెలిసిపోతులేండి. పలానా వ్యక్తి రమ్మన్నాడు, నిన్ను తీసుకురమ్మన్నాడు. అరే ఈ టైంలో ఎందుకే, ఉదయం స్నానం చేసి వస్తాను కదంటే, లేదు అర్జెంటుగా తీసుకురమ్మన్నాడు.
అతను మరి మన మన పార్టీలో కూడా అప్పుడు లీడరే కదా, మీకు అర్థమైపోవటం సీను. అప్పుడు నేను వేసాను, కారు ఎక్కించి నన్ను వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళారు మూడున్నరకే. ఎక్కడ ఇప్పుడు మన పార్టీ వస్తుంది హైదరాబాద్లో, అక్కడ ఉండేది అతని ఇల్లు. అప్పుడు అక్కడ అంత డెవలప్మెంట్ లేదు ఆ రోజుల్లో, ఎనభై మూడులో తీసుకెళ్ళారు. నన్ను ఆఫీస్ రూమ్లో కూర్చోబెట్టాను, నేను ఒక్కనే ఉన్నాను, ఆఫీసులో కూర్చున్నారు. ఆ పెద్ద మనిషి ఐదు నిమిషాలు వచ్చాడు నా దగ్గరికి. ఆ రూమ్ అతనింటికి వెళ్ళాను నేను. తమ్ముడు బాగున్నావా, కూర్చో అన్నాడు. కాఫీ ఇవ్వలేదు, మంచిలు కూడా ఇవ్వలేదు, కూర్చోబెట్టాడు. ఏమండి పిలిచారంటే ఒక కాగితం ఇలా ఇచ్చాడు, దాంట్లో సంతకం పెట్టుకున్నాడు. దేనికన్నాను, దేనికంటే అన్నాను. పెద్ద ఆయన సరిగ్గా పనిచేయట్లేదా, పెద్ద ఆయన అంటే ఎన్టీ రామారావు, దించేద్దాం అన్నాడు. నాకు మతిపోయింది, ఏంటి దించేస్తాడు, ఇంత మెజారిటీ పెట్టుకుని ఎలా దించేస్తాడు, ఎలా తెస్తారంటే నీకెందుకు నేను సంతకం పెట్టే అన్నాడు. నేను పెట్టను సార్ అన్నాను. చూ కాగితం నాకు ఇచ్చాను, నేను చూశాను. అప్పటికి నలభై ఐదు పేర్లు సంతకాలు ఉన్నాయి దాంట్లో. నేను సంతకం పెడితే నలభై ఆరు, నేను పెట్టనన్నాను. పెట్టవయ్యా, నీకేదో మంచి మంచి మంత్రి ఇద్దాం, ఇది చేద్దాం, ఇది చేద్దాం అన్నారు. సార్ నేను పెట్టను సార్ అన్నాను. పెద్ద ఆయన దించడానికి వీల్లేదు సార్ అన్నాను. దించలేరు, ఎలా దించుతారండి ప్రజాస్వామ్యంలో? అప్పుడు అతను అన్న మాట తెలుసండి మీకు, ఇక్కడే చాలా ఇంపార్టెంట్ అండి. అతను అన్న మాట ఏంటి తెలుసంటే, ఎవరైనా టైంలో బ్రతిమాలుతారు, ఓ పెట్టరా బాబు పెట్టరా బాబు అని. ఏమన్నాడు తెలుసా? పెట్టవా? పెట్టను సార్. లే బయటికి పోమన్నాడు. బయటికి పోమన్నాడు. ఇలాగ ఇదే డైలాగ్, లే బయటికి పో అన్నాడు.